ఎమ్మిగనూరు ప్రాంతీయ వైద్యశాల నర్సులు ఈరోజు నిరసన వ్యక్తం చేశారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రభుత్వ ఆసుపత్రుల్లో నియమించిన గత ప్రభుత్వం సర్వీసులో ఉన్న ఏఎన్ఎంలకు ఇంటెన్సిఫైడ్ జీఎన్ఎం పేరుతో నైపుణ్య శిక్షణ ఇస్తున్నామని చెప్పి పద్దెనిమిది నెలల పాటు దేశంలోనే ఎక్కడా లేని విధంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం శిక్షణ ఇవ్వడం జరిగింది. దీనివల్ల నర్సింగ్ వ్యవస్థకు జరిగిన తీరని నష్టాన్ని వివరిస్తూ గతంలోనే అనేకసార్లు రాష్ట్ర ప్రభుత్వానికి, వైద్య ఆరోగ్య శాఖ అధికారులకు వినతి పత్రాలు సమర్పించామని తెలియజేశారు. అంతేకాకుండా హైకోర్టు నందు కూడా నర్సింగ్ వ్యవస్థకు జరుగుతున్న అన్యాయాన్ని వివరిస్తూ పిటిషన్ కూడా దాఖలు చేశామన్నారు. రాష్ట్ర ప్రభుత్వం తరపున ఇంటెన్సిఫైడ్ వారికి కేవలం నైపుణ్య శిక్షణ మాత్రమే ఇస్తున్నామని, వారికి స్టాఫ్ నర్సుల ఉద్యోగాలు ఇవ్వడం లేదని తప్పుడు సమాచారం అందించారు. ప్రస్తుతం జీవో నెంబర్ నూట పదిహేను విడుదల చేసి ఇంటెన్సిఫైడ్ శిక్షణ తీసుకున్న వారికి స్టాఫ్ నర్సుల ఉద్యోగాలు ఇవ్వడాన్ని పూర్తిగా వ్యతిరేకిస్తూ అత్యవసర విధులు కొనసాగిస్తూ దశల వారీ నిరసనకు పిలుపునివ్వడం జరిగింది. అందులో భాగంగా ఏడవ తారీఖు నుండి తొమ్మిదవ తారీఖు వరకు అత్యవస అత్యవసర విధులు మినహాయించి ఒక గంట పాటు విధులు బహిష్కరించి నిరసన తెలియజేశారు. అయినప్పటికీ రాష్ట్ర ప్రభుత్వం నుండి వైద్య ఆరోగ్య శాఖ వైద్య ఆరోగ్య శాఖ ఉన్నతాధికారుల నుండి జీవో నెంబర్ నూట పదిహేను రద్దుపై ఎటువంటి నిర్ణయం రాకపోవడంతో ఆందోళనను మరింత ఉధృతంగా చేస్తామని Andhra Pradesh nursing struggle committee member M Narasimha తెలియజేశారు. అలాగే వారు తెలియపరిచిన ప్రధాన డిమాండ్లు కూడా సత్వరమే పరిష్కరించాలని వారు డిమాండ్ చేశారు. వారి ప్రధాన డిమాండ్లేమనగా జీవో నెంబర్ నూట పదిహేను రద్దు చేయాలి, కాంట్రాక్ట్ నర్సింగ్ ఉద్యోగులను రెగ్యులర్ చేయాలని ఈ సందర్భంగా వారు కోరారు.